Hello friends, welcome back to our channel. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇప్పుడు భారీ మార్పులు జరుగుతున్నాయి. పశ్చిమ దేశాలు ఆధిపత్యం చలాయిస్తున్న ఫైనాన్షియల్ వ్యవస్థపై తాజాగా BRICS దేశాలు ఒక సుదీర్ఘ పథకంతో ముందుకు వస్తున్నాయి. ఇది ఇప్పటివరకు ఉన్న స్విఫ్ట్ అనే అంతర్జాతీయ పేమెంట్ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా రూపుదిద్దుకుంటోంది. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా వంటి దేశాలు కలిసి ఏర్పడిన BRICS సంస్థ ఇప్పుడు మరోమారు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. ఇప్పటివరకు అంతర్జాతీయంగా డాలర్ ఆధారిత వ్యవస్థలే ప్రాముఖ్యతను కలిగి ఉండేవి. స్విఫ్ట్ అనే పేమెంట్ నెట్వర్క్ ద్వారా ప్రపంచ దేశాలు తమ మధ్య డబ్బు లావాదేవీలు చేసుకుంటున్నాయి. అయితే ఈ వ్యవస్థ మీద పశ్చిమ దేశాల ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని దేశాలకు ఇది అడ్డంకిగా మారుతోంది. ముఖ్యంగా రష్యాపై విధించిన ఆంక్షల తర్వాత స్విఫ్ట్ నుంచి దేశాన్ని తొలగించడం ఆ దేశాన్ని ఒంటరిగా నిలబెట్టింది. అప్పటి నుంచే ప్రత్యామ్నాయ మార్గాలపై BRICS ఆలోచనలు ప్రారంభించింది. BRICS దేశాలు కలిసి కొత్తగా రూపొందించిన BRICS పేమెంట్ సిస్టమ్ తుది దశకు చేరుకుంది. ఇది పూర్తి స్థాయిలో డిజిటల్ మరియు డీసెంట్రలైజ్డ్ విధానంలో పనిచేస్తుంది. అంటే మధ్యలో ఎలాంటి వెస్టర్న్ బ్యాంకులు అవసరం లేకుండా ఏ దేశం నుంచైనా మరో దేశానికి నేరుగా డబ్బును పంపించుకోవచ్చు. ఇది అంతర్జాతీయ పేమెంట్ రంగంలో ఒక గొప్ప విప్లవంగా మారుతోంది. ఈ వ్యవస్థలో ప్రత్యేకత ఏంటంటే ఇది డాలర్ మీద ఆధారపడదు. అంటే BRICS దేశాలు తమ తమ స్థానిక కరెన్సీల్లోనే లావాదేవీలు చేయొచ్చు. ఇది ఆయా దేశాల కరెన్సీ విలువను బలపరచడంలో సహాయపడుతుంది. అమెరికా డాలర్ మీద ఆధారపడకుండా నూతన మార్గాల్లోకి అడుగుపెట్టడం వల్ల ఈ దేశాలు ఆర్థిక స్వతంత్రతను సంపాదించగలుగుతాయి. ఇంకా ఈ కొత్త సిస్టంలో బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించడమే మరో ప్రత్యేకత. దీనివల్ల పేమెంట్లు చాలా వేగంగా, సురక్షితంగా జరగగలవు. మోసాలు, హ్యాకింగ్లు లాంటి ప్రమాదాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇది భవిష్యత్తులో ప్రపంచ ఫైనాన్షియల్ రంగంలోనే నూతన అధ్యాయాన్ని ప్రారంభించనుంది. ఈ వ్యవస్థ ద్వారా అమెరికా ఆధిపత్యాన్ని క్రమంగా తగ్గించగలవచ్చు. ఇప్పటి వరకు ప్రపంచ దేశాలు డాలర్ మీద ఆధారపడాల్సి రావడంతో అమెరికా దేశాలకు ఎక్కువ మౌలిక లాభాలు లభించేవి. కానీ BRICS పేమెంట్ సిస్టమ్ రాకతో ఈ ఆధిపత్యం సవాలుకు లోనవుతోంది. ఇది ఒక రకంగా బహుళ ధ్రువ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు దారితీస్తోంది. ఇదంతా చూస్తుంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కొత్త దిశగా ప్రయాణించడానికి సిద్ధమవుతోంది. BRICS పేమెంట్ సిస్టమ్ వాస్తవానికి ఒక ఆర్థిక విప్లవానికి నాంది పలుకుతోంది. ఇది విజయవంతమైతే ప్రపంచంలో డాలర్ ఆధిపత్యం తగ్గి స్థానిక కరెన్సీల ప్రాముఖ్యత పెరుగుతుంది. తద్వారా దేశాలు తమ స్వంత నిబంధనలతో స్వతంత్రంగా వాణిజ్యం చేసుకునే రోజులు రానున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.